U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
నమస్తే, welcome to hit T V. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ప్రముఖ మోటివేషనల్ స్పీకర్ lavanya gudelli గారు ఉన్నారు. నమస్తే లావణ్య గారు.
నమస్తే శ్వేత.
మనం ఒక టూ థౌజండ్ నైన్టీన్లో చూస్తే షాద్ నగర్ ఇన్సిడెంట్ మనకు తెలిసిందే, దిశ ఇన్సిడెంట్ ఎన్కౌంటర్ చేశారు వాళ్ళ నలుగురిని.
దిశ ఇన్సిడెంట్.
కనీసం అలాంటివి జరిగినప్పుడైనా మనం ఆ కాసేపు వాళ్ళని ఇంత టార్చర్ చేసి చంపేస్తున్నాం కదా, తర్వాత మన లైఫ్ కూడా ఉండదు అన్న భయం కూడా కాస్తలో కాస్త కూడా లేదు. అది జరిగిన తర్వాత ఏదో ఒక ఇన్సిడెంట్ ఇంకొక ప్లేస్లో ఒక చిన్న పాపని ఒకతను అలా చేసి చంపేసేయడం, ఇప్పుడు మళ్ళీ ఇది ఎక్కడ మ్యామ్ ఎక్కడికక్కడ అయిపోతుంది, ఇంకా జరగదు, ఇక్కడ నుంచైనా భయపడతారు అని చెప్పేసి అన్నా కానీ అది జరగట్లేదు కదా. ఇలాంటివి చూస్తే అసలు నేను ఇలా మాట్లాడకూడదేమో కానీ వాళ్ళని కూడా చాలా క్రూయల్గా ఏదో ఒకటి చెయ్యాలేమో అన్న ఫీల్ వస్తుంది అనమాట.
అంటే ఒక సాటి విమెన్ గా మీరు ఇలాంటి ఫీలింగ్ ని వ్యక్తపరచడము తప్పేం కాదు, because మనకు ఆ పెయిన్ ఉంది. ఒక తోటి విమెన్ ఇంత హింస
మన చెల్లి లాంటిది అమ్మాయి, ఎందుకంటే ఎంత కష్టపడి చదివి సెకండ్ ఇయర్ వరకు వచ్చింది అంటే ఎంత క్రాక్ చేయడం ఆ ఎగ్జామ్స్ అదంతా అంత ఈజీయా? ఎంత కష్టపడి
పన్నెండు నుంచి పద్నాలుగు ఏళ్ళు ఉంటుంది కదా పీజీ. ఇప్పుడు మెడిసిన్ చేయాలి, తర్వాత పీజీ, తర్వాత ఇంటర్న్షిప్,
స్పెషలైజేషన్స్ అన్ని ఉంటాయి కదా,
ఇవన్నీ ఉంటాయి. సో మీ పాయింట్ లో డెఫినెట్ గా వ్యాలిడ్ పాయింట్ ఉంది. బట్ నేనేమంటున్నానంటే మనము షార్ట్ టర్మ్ సొల్యూషన్ కోసం చూడొద్దు. హ్యాంగ్ చేయడమో మర్డర్ చేస్తే ఇంకొకరు భయం కలుగుతుంది అని అంటే అది టెంపరీ భయం నన్ను అడిగితే. ఎందుకంటే రేపు ఏం జరుగుతుందో ఎవరు ఊహించలేరు. అండ్ మన ప్రతి పర్సన్ టు పర్సన్ ఆలోచన విధానం డిఫరెంట్ ఉంటుంది. ఎప్పుడు హ్యాంగ్ చేశారని భయపడే వాళ్ళు ఉంటారు. హ్యాంగ్ చేయడమైనా చేసుకోండి. ఇప్పుడు మీరే చూడొచ్చు మిస్టర్ రాయ్ని ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో నన్ను చంపేసుకోండి అని చాలా ధైర్యంగా చెప్తున్నారు. సో అలాంటి వాళ్ళు రేప్స్ చేసి చంపే మమ్మల్ని మమ్మల్ని చంపేయండి ఏమైనా చేయండి అని రోడ్ మీదకి వచ్చి వాళ్ళంతటి వాళ్ళే సరెండర్ అయిపోతున్నారు కదా. సో ఇప్పుడు హ్యాంగ్ చేయడం వల్ల మనకి సొల్యూషన్ వస్తుందా? సో హ్యాంగ్ చేయడం వల్ల కొంతవరకు కొన్ని వర్గాల వాళ్ళకి భయం పుట్టించవచ్చు, కానీ లాంగ్ టర్మ్ సొల్యూషన్ ఏంటి? సో లాంగ్ టర్మ్ సొల్యూషన్స్లో మూడు విషయాలు ముఖ్యంగా మనం ఆలోచించాలి. ఫస్ట్ మనం పిల్లల్ని పెంచే విధానం ఎటు తిరిగి కూడా ఫ్యామిలీ సిస్టమ్ మీద ఆధారపడి ఉంది. నేను లాంగ్ టర్మ్ సొల్యూషన్ గురించి మాట్లాడుతున్నాను. ఓకే, సెకండ్ది పొలిటికల్ రిఫార్మేషన్ రావాలి. ఎలా? మన లీడర్స్ ప్రియర్ ఎజెండాలో విమెన్ సేఫ్టీనే పెట్టాలి. వర్క్ ప్లేస్లో కావచ్చు, లేదంటే స్కూల్స్లో కావచ్చు, కాలేజెస్లో కావచ్చు. Third one government fast track actions అంటారు. ఇప్పుడు fast track fast track courts అని ఉంటాయి. ఫాస్ట్ ట్రాక్ కోర్సెస్ నుంచి న్యాయం జరిగేలా చూడాలి వెంటనే. ఈ కేసు నెక్స్ట్ ఇయర్ వాయిదా వేస్తున్నాము, ఆ నెక్స్ట్ ఇయర్ వాయిదా వేస్తున్నాము అలా అంటే ఎప్పటికీ సొల్యూషన్ రాదు. సో ఒక నెల రెండు నెలలు అయిన తర్వాత అభయ కేసు అందరూ మర్చిపోతారు కదా.
ఈ లోపల ఆ అక్యూజ్డ్ చక్కగా జైల్లో హ్యాపీగా ఫుడ్ వెళ్ళిపోతుంది, చక్కగా టైంకి పడుకుంటాడు, అంతా నార్మల్ లైఫ్ లీడ్ అవుతూ ఉంటది.
సో అందుకే ఈ మూడు విషయాల మీద సొసైటీగా వాళ్ళ వాళ్ళ థాట్స్ అనేవి పెట్టి, ఎందుకంటే సొసైటీకి ఒక రెస్పాన్సిబుల్ పౌరుణ్ణి పౌరురాల్ని ఒక ఫ్యామిలీ ఇచ్చినప్పుడు మర్డర్స్, క్రైమ్స్, ఈ డిఫేమేషన్స్ ఇవన్నీ కూడా చాలా తగ్గుతాయి. మీరు ఆలోచించండి.
హ్మ్.
ఇప్పుడు మనము ఈ ఆర్జీకర్ ప్రిన్సిపల్ని చూస్తే ఆయన ఒక గురువు స్థానంలో ఉన్నారు. గురువు అంటేనే అత్యుత్తమ ప్రొఫెషన్.
హ్మ్.
సొసైటీకి అన్ని రకాల ప్రొఫెషన్స్ ఇచ్చే వాళ్ళ గురువు అంటారు. ఆ గురువు స్థానంలో ఉండి, అంటే ఆయన డైరెక్ట్గా క్రైమ్ చేయకపోయినా ఆయన ఆధ్వర్యంలో క్రైమ్ జరిగింది కాబట్టి he was a part of it.
హ్మ్.
So it's a failure of his administration కదా. సో ఆయన వెంటనే దాన్ని ఒక మా సో సూసైడ్గా క్రియేట్ చేయడము, రెనోవేట్ చేయడము, రకరకాల క్వశ్చన్స్ వస్తున్నాయి. నిజంగా అంటే తన కూతురు ఒకవేళ చనిపోయి ఉంటే ఎలా రియాక్ట్ అయ్యేవారు? సో ఇలాంటి వాల్యూస్ మనం ఇన్బిల్ట్ చేసినప్పుడు జనాల్లో, ఇప్పుడు మీరు ఎక్కువ క్రైమ్స్, కరప్షన్స్, మర్డర్స్ ఎక్కడ చూస్తున్నారంటే హయ్యర్ అథారిటీస్లోనే ఎక్కువ ఉన్నాయి.
ఓకే.
ఉన్నవాడు ఇంకా కావాలని కోరుకుంటున్నాడు, అలాంటి పరిస్థితులు నెలకొంటున్నాయి. కానీ ఎట్ the end ఎవరు దానికి బలవుతున్నారంటే weaker section, middle class, women, children.
హ్మ్.
అసలు చైల్డ్ సెక్షువల్ అబ్యూస్ కూడా ఎట్లా తయారవుతుందంటే మన సొంత వాళ్ళే, అన్న, బాబాయ్, మామయ్య. మీరు కొన్ని చూస్తే కన్న తండ్రి కూతుర్ని రేప్ చేసిన కేసులు కూడా లేకపోలేదు. సో మనం ఒక డాక్టర్ రేప్ కేసుగా చూడకుండా ఇది ఒక women safety, విమెన్కి సంబంధించిన ఇష్యూ అని కొంచెం మనం బ్రెయిన్ పెట్టి ఆలోచించాలి. విమెన్ మాత్రమే కాకుండా హెరాస్ అయ్యే మెన్ కూడా ఉన్నారు. ఈ ఇదొక కోణం కూడా ఉంది.
ఎస్ ఎస్ ఇది ఈ మధ్యన చాలా వైరల్ కూడా అవుతుంది.
చాలా మంది విమెన్ అనగానే అట్లీస్ట్ ఒక్కరిద్దరైనా సపోర్టివ్ గా ర్యాలీ చేయడానికి, ప్రొటెస్ట్ చేయడానికి వస్తారు, కానీ మెన్కి ఎవరైనా సపోర్ట్ చేయడానికి వస్తారా?
<chuckles>
And all men are bad అని ఒక ట్యాగ్ లైన్స్ ఇంటర్నెట్ లో బాగా వైరల్ అవుతుంది. మంచిగా మనల్ని సపోర్ట్ చేసే మన అన్నలు, మన మన నాన్నలు వీళ్ళందరూ కూడా ఉన్నారు కదా. సో మంచిగా ఉన్న వాళ్ళు కూడా అప్రిషియేట్ చేద్దాం మెన్. సో ఇది సొసైటీ ప్రాబ్లంగా మనం పరిగణించాలి. women safety ప్రతి రంగంలో ఉండాలి. ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ రావాలి, హెల్ప్ లైన్స్ ఉండాలి. ఇన్వెస్ట్ చేయండి, women safety మీద ఇన్వెస్ట్ చేయండి. మన దేశ బార్డర్స్లో ఈ మిలిటరీ వాళ్ళు కానీ జవాన్లు కానీ మనం సేఫ్టీగా ఉండడానికి వాళ్ళు ఎన్నో యుద్ధాలు చేస్తున్నారు, ప్రాణాలు కూడా పెడుతున్నారు.
ఎస్.
మరి మన వంటింట్లోకే ప్రమాదం వస్తున్నప్పుడు ఎవరు మనకి సేఫ్టీ ప్రొవైడ్ చేస్తారు? అండ్ మనం ఒక బిజినెస్ క్రియేట్ చేస్తున్నాం విమెన్ ఎంపవర్మెంట్ అని. ఈ ముసుగులో how పెప్పర్ క్యారీ చేయండి, కత్తులు క్యారీ చేయండి, ఈ బెల్ట్ వాడండి, ఈ ఫోన్ వాడండి.
హ్మ్.
అన్నెసెసరీ బిజినెస్ అనేది ఓపెన్ అవుతుంది, అన్నెసెసరీ మార్కెట్ అని. నేనేమంటానంటే విమెన్ బ్రేవ్గా లేకపోయినా విమెన్ సేఫ్గా తిరిగే ఫ్రీడమ్ క్రియేట్ చేయండి. బ్రేవ్ అవ్వండి, మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోండి, ఇవన్నీ ఫైన్.
అందరూ బ్రేవ్గా ఉండాలని రూల్ లేదు. విమెన్ అంటే మాస్క్లిన్ పవర్, అంటే విమెన్ సాఫ్ట్గా ఉంటారు, సాఫ్ట్గా మాట్లాడతారు. విమెన్ ఎక్కడ ఉన్నా, ఏం పని వాళ్ళు చేసుకున్నా వాళ్ళు భయం లేకుండా నిర్భయంగా వాళ్ళకి ఒక సేఫ్టీ క్రియేట్ చేయండి.
హ్మ్.
విమెన్ బ్రేవ్గా ఉండని నేర్పించడం కాదు, జెండర్ సెన్సిటివిటీ, మెన్ విమెన్ని అంత సెన్సిటివిటీగా అర్థం చేసుకొని. ఇప్పుడు ఒక హైపోథెటికల్ సిచ్యువేషన్ క్రియేట్ చేద్దాం. ఒక ఏ అనే మెన్ ఉన్నాడు, వాళ్ళ అక్కని ఎవరైనా రేప్ చేసుంటే ఆ ఏ అనే మెన్ మర్డర్ చేయడానికనే వెళ్తారు, నా అక్కకి ఇంత అన్యాయం జరిగింది.
హ్మ్.
సో ఇప్పుడు వేరే సినారియోలో ఈ మెన్నే రేప్ చేశాడు అనుకుందాం. సో అలా రేప్ చేస్తున్నప్పుడు అంటే ఆ విమెన్ నా అక్కలాగా ఉన్న ఒక విమెన్ అనే మెంటాలిటీ ఆ మెన్కి రావట్లేదు. ఎందుకు?
హ్మ్.
Because మనం జెండర్ సెన్సిటివిటీని నేర్పించట్లేదు. ఎడ్యుకేషన్ సిస్టంలో ఒక కరికులంని తీసుకురండి, మీకు వీలైతే అసలు వాటి మీద ఎగ్జామ్స్ పెట్టండి.
హ్మ్.
Education, medical institutions, engineering institutions ఇలాంటి, because పిల్లలు ఎక్కువగా యూత్ ఎక్కడ ఉంటున్నారు? ఎడ్యుకే వాళ్ళ పది నుంచి పన్నెండేళ్ళు పద్దెనిమిది ఏళ్ళు కూడా మనకి ఎడ్యుకేషన్స్లోనే జరుగుతుంది కాబట్టి. సో ఈ ఎడ్యుకేషన్ రీఫార్మ్ నన్ను అడిగితే ఎడ్యుకేషన్ రీఫార్మ్ అనేది ఒక సొల్యూషను.
హ్మ్.
దాని ద్వారా అట్లీస్ట్ సమ్ పర్సంటేజ్ అయినా సేఫ్టీ మెజర్మెంట్స్ పెరుగుతాయి. గవర్నమెంట్ ఎన్ని కోట్లు ఖర్చు పెట్టి ఎంత ఎంత అందమైన భవనాలు కట్టి ఎంప్లాయ్మెంట్ ఇచ్చి ఆకాశానికి మనల్ని పంపించినా ఎక్కడి నుంచి ఎప్పుడు ప్రాబ్లం వస్తుందో, మన కజిన్సే మన మీద అటాక్ చేయొచ్చు. We never know.
Cousins, ఇంట్లో సొంత వాళ్ళు కూడా, మనం ఇక్కడ ఫారెన్‌లో చూసినా ఆహ్, కొన్ని కల్చర్స్‌లో ఎలా ఉందంటే సొంత వాళ్ళు కూడా వాళ్ళ సిబ్లింగ్స్ మీద అటాక్స్ చేసిన చాలా జరుగుతున్నాయి.
చాలా కేసెస్ ఉన్నాయి, చాలా కేసెస్ ఉన్నాయి.
చాలా జరుగుతున్నాయి.
సో అందుకే జెండర్ సెన్సిటివిటీ అంటారు, జెండర్ ఈక్వాలిటీ అంటారు. జెండర్ బయాస్ చూపించొద్దు. మెన్ అంటే ఇలా స్ట్రాంగ్గా ఉండాలి, విమెన్ అంటే ఇంట్లోనే ఉండాలి, మెన్ ఏడవకూడదు. అండ్ విమెన్ని సెక్సువల్ ఆబ్జెక్టివ్గా చూపిస్తున్నాం. అది చాలా చాలా దౌర్భాగ్యమైన విషయము.
ఒక మూవీలో చూసినా, ఒక చిన్న షార్ట్ ఫిల్మ్‌లో చూసినా విమెన్ అనేసరికి అలానే చూపిస్తారు కదా!
విమెన్ని ఇప్పుడు పిల్లలతో కూర్చొని మూవీ చూస్తున్నాము, విమెన్ని ఆబ్జెక్టిఫై చేసి విమెన్ ఒక సెక్స్ ఆబ్జెక్టివ్ లాగా ఇక్కడ చప్పట్లు కొడుతున్నాం ఆ కామెడీకి. రేపు మన ఇంట్లోనే ఒక విమెన్ అలాంటి విమర్శలకు, అలాంటి అబ్యూస్కి గురైతే are you ready to take that అనేది ఆలోచించాలి.
హ్మ్.
సో ఈ సెక్సువల్ అబ్యూస్ చేసే కంటెంట్ ఏదైనా సరే, చిన్న తరహా మూవీలైనా పెద్ద తరహా మూవీలైనా ఏ ఇండస్ట్రీ అయినా విమెన్ని సెక్సువల్ ఆబ్జెక్టివ్గా చూపించే వాటిని బ్యాన్ చేయాలి.
హ్మ్.
దానివల్ల కొంతవరకైనా సమాజంపై పడే ఇంపాక్ట్ అనేది తగ్గి, ఎందుకంటే మనిషి ఎప్పుడైనా దేని వల్ల ఇంపాక్ట్ అవుతాడు? చూసేదాని వల్ల, వినేదాని వల్ల, చుట్టూ ఉండే పరిసరాల వల్ల. ఈ మూడు బాగా ప్రభావితం చేస్తాయి. మరి చిన్న పిల్లాడిని తీసుకుంటే స్కూల్కి వెళ్తాడు, ఇంట్లో పేరెంట్స్ అండ్ కంటెంట్, ఈ మూడు మాత్రమే పిల్లల భవిష్యత్తుని మోల్డ్ చేయడంలో చాలా ఉపయోగపడతాయి. సో ఎంతసేపు బాగా అబ్యూజివ్ రిలేషన్షిప్లో ఉండే పేరెంట్స్ ఉన్నా కష్టమే, మనం చూసే కంటెంట్ దాని గురించి మాట్లాడుకోనక్కర్లేదు.
హ్మ్.
చైల్డ్ చైల్డ్ అబ్యూస్ అంటే పిల్లల్ని కొడితేనో లేదంటే పిల్లలు ఏదో రేప్ కేసుకి గురైతేనే కాదు, పిల్లల్ని బలవంతంగా డిఫరెంట్ సినారియోస్లో పెట్టి యాక్ట్ చేయించడం కూడా చైల్డ్ అబ్యూజ్.
ఓకే.
చిన్న పిల్లల్ని తీసుకుంటాము, తీసుకొని illegal relationship matters scenes create చేస్తాము. దానివల్ల వాళ్ళ బ్రెయిన్స్ ఎంత ఇంపాక్ట్ అవుతున్నాయి. రేపు అలాంటి రియల్ రియాలిటీలోనే వాళ్ళు రియాలిటీ షోలో చేసింది రియల్ లైఫ్లో వస్తుంది, రీల్లో చేసింది రియల్ లైఫ్లో వస్తుంది. సో మనం రేప్ కేస్ దగ్గర స్టార్ట్ అయిన డిస్కషన్ ఫ్యామిలీ సిస్టమ్ వరకు వెళ్తుంది. So it's it's all connected.
Yes, definitely it it is all connected.
So అందుకని ఈ రీఫార్మేషన్ని తీసుకురండి. రేపు డాక్టర్ మాత్రమే కాదు, మన ఆడపిల్లలందరినీ మనం కాపాడుకోవాలి అని అంటే ఈ సేఫ్టీ మెజర్మెంట్స్ చాలా అవసరము. మనం కత్తులు క్యారీ చేయాల్సిన అక్కర్లేదు. మనకు ఒక సేఫ్ ఒక సేఫ్ జోన్ని
చేంజ్ అనేది మన ఇంటి నుంచే మొదలవ్వాలి అంటారు.
అబ్సల్యూట్లీ, అబ్సల్యూట్గా మన ఇంట్లో నుంచి మన పిల్లలు, ఎందుకంటే సొసైటీలోకి వెళ్ళి నాలుగు నీతి సూత్రాలు మనం చెప్తే ఎవరు పాటించకపోవచ్చు, కానీ మనం చేసి చూపిస్తే ఒక్కరైనా మన రిలేటివ్స్, మన కమ్యూనిటీ, మన ప్రాంతము, దేశ అభివృద్ధి అని అంటే దేశం అభివృద్ధి టాప్ డౌన్ ఉండదు కదా, కింద నుంచే కింద నుంచే పై వరకు వెళ్తుంది. కాబట్టి సో have that consciousness. మన ఆడపిల్లల్ని మనం కాపాడుకోవాలి. ఏ ప్రొఫెషన్ అయినా సరే మన ఆడపిల్లలకి మనం రక్షణ ఇవ్వాలి. జెండర్ సెన్సిటివిటీని, మగాడంటే డామినేటెడ్, అమ్మాయి అంటే లోగా ఉండాలి, అది కాదు. ఇద్దరు ఈక్వల్, ఇద్దరు పెయిన్ ఈక్వల్. ఇప్పుడు ఇద్దరు ఇద్దరు హ్యాండ్ మీద కట్ చేస్తే బ్లడ్డే వస్తుంది.
ఎస్ ఎస్
జెండర్ కంటే ముందు మనం మనుషులము, అమ్మాయి అబ్బాయి అనుకంటే ముందు మనం ఒక మనుషులము. ఆ జెండర్ సెన్సిటివిటీ, నా అక్క, నా చెల్లి, నా తల్లి కూడా సేమ్ పెయిన్ అనుభవిస్తారు కదా అని ఒక జెండర్. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఈ మధ్య లేబర్ రూమ్ లోకి మెన్ కూడా అలో చేయడం ఒక ఏమంటారు ఒక బాగా ట్రెండ్ అయిపోతుంది. మీరు వీడియోస్ లో కూడా చూస్తే లేబర్ రూమ్స్ లోకి. సో సైన్స్ పరంగా చెప్పాలి అని అంటే లేబర్ పెయిన్ చూసిన ఏ మెన్ కూడా ఎప్పుడు కూడా వాళ్ళ వైఫ్ ని తక్కువ చేసి మాట్లాడు అని చాలా మంది డాక్టర్స్ కూడా చెప్తున్నారు.
అది బిగినింగ్ లో కొన్ని ఇయర్స్ క్రితం సెలబ్రిటీస్ కొంతమంది అలా చేశారు.
ఎగ్జాక్ట్లీ,
కాకపోతే ఇప్పుడు ఏంటంటే చాలా మందికి కొన్ని హాస్పిటల్స్ లో, ఎస్పెషల్లీ రెయిన్బో లాంటి హాస్పిటల్స్ లో అలౌడ్ ఉంటుంది.
ఎస్ ఎస్ అదే పెయిన్ తెలిసినప్పుడు, ఆ పెయిన్ విలువ తెలిసినప్పుడు అలా పెయిన్ క్రియేట్ చేయడానికి ముందుకు రారు కదా. సో మెన్ని మనము అనే ముందు మన ఫ్యామిలీ సిస్టమ్ని మనం, అంటే it's a collective thing, సమాజానికి సంబంధించిన ప్రాబ్లము, మెన్ విమెన్ అని కాదు, ప్రతి మనిషికి సేఫ్టీ ఇంపార్టెంట్, అందులో విమెన్కి సేఫ్టీ ఇంపార్టెంట్. సో క్రూయల్గా మారుతున్నారు అని అంటే మనం ఇచ్చే విలువలు అట్లా ఉన్నాయి, ఎవరు బాధ్యతగా లేరు. ఏ డిపార్ట్మెంట్ అన్న తీసుకోండి, either corruption or crime, either corruption or crime, ఇవే రెండు జరుగుతున్నాయి. కాబట్టి ఇదంతా పెద్ద వాస్ట్ సబ్జెక్ట్, కానీ మనము దాన్ని మైన్యూర్గా చూస్తే ఎక్కడ ప్రాబ్లం అనేది మనకు అర్థమైపోయింది. సో ఆ ప్రాబ్లంకి మనం ఏం చేయగలం అనేది ఆలోచిస్తూ ఫ్యామిలీస్ ఫస్ట్ ముందుకు రండి. Genders again and again I'm stressing this, you know gender సెన్సిటివిటీని teach చేయండి. ఇద్దరు పిల్లలు ఉన్నారు, అబ్బాయి అమ్మాయి ఉన్నారు, చిన్న ఏజ్ నుండే వాళ్ళకి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి, సెక్షువల్ ఎడ్యుకేషన్ గురించి మాట్లాడండి, ఫ్యామిలీ సిస్టమ్ గురించి మాట్లాడండి. Because మన సంస్కృతి, మన సాంప్రదాయాలు కొన్ని డికేట్స్గా డికేట్స్గా మనం ఎలా ఉండాలని చూపించి ఇప్పుడు ఫారెన్ కల్చర్స్ కూడా చాలా ఎఫెక్ట్ అవుతున్నాయి, పబ్ క్లబ్ సిస్టమ్స్ కూడా. సో యూత్ చెడిపోతున్నారు అని మనం కూర్చొని ఏడవడం కంటే మన చేతిలో ఏముంది, కాన్షియస్ పేరెంటింగ్ మన చేతిలో ఉంది మన పిల్లలకి. సో కాన్షియస్ పేరెంటింగ్ చేయండి. సో రేపు ఎక్కడ ఏ అమ్మాయి ఎవరి చేతిలో బలవకుండా కాపాడుకునే బాధ్యత మన అందరిది కాబట్టి డెఫినెట్గా మన అందరం చెయ్యి చెయ్యి కలిపి లైక్ you know కొన్ని వందల నీటి బిందులు ఒక మహాసముద్రం అవుతుంది అంటారు కాబట్టి ముందుకు రావాలి, ప్రతి ఒక్కరు ముందుకు రావాలి, గవర్నమెంట్స్ ముందుకు రావాలి. డాక్టర్స్ ప్రొటెస్ట్ కాదు ఇది. ఇప్పుడు చూస్తే వందల మంది డాక్టర్స్ రోడ్డు మీద ఉండి ప్రొటెక్ట్ చేస్తున్నారు. ఇది హెల్త్ కేర్ ఇష్యూ కాదు, విమెన్ ఇష్యూ. ఇది ఒక మనిషి సేఫ్టీకి సంబంధించిన ఇష్యూ అని కొంచెం మనం కళ్ళు తెరుచుకొని ఆలోచిద్దాం. చేంజ్ అనేది డెఫినెట్గా మొదలవుతుంది.
ఓకే, నైస్ మ్యామ్. అంటే ఈ టాపిక్ యాక్చువల్గా మనం మొదలుపెట్టింది ఒకందుకు, కాకపోతే ఎండ్ అయ్యేసరికి మీరు ఏంటంటే ఫ్యామిలీస్ గురించి, విలువల గురించి మొత్తం అంతా మాట్లాడుతూ చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Anyways, thank you ma'am.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.